Hi everyone, welcome back to my channel Sri Fashion Hub. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ video లో మనం మంత్లీ అట్లీస్ట్ మినిమం ఒక 500 to 600 అయినా ఎలా సేవ్ చేయాలి, ఇది మనమైనా చేయొచ్చు లేదా మన పిల్లలతో అయినా చేయించవచ్చండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా సింపుల్ మెథడ్. అస్సలు మేము savings చేయలేకపోతున్నాము అనేవాళ్ళు కూడా ఈజీగా ఇది ఫాలో అయ్యి మంత్లీ 500 to 600 save చేయొచ్చండి. 500 to 600 అయినా అని అనుకోవద్దు, ఆ 500-600తోనే ఎంతోమంది మంత్లీ పవర్ బిల్స్ పే చేసుకునే వాళ్ళు ఉంటారు. ఒక 1 week veg or 10 days vegetables తెచ్చుకోవడానికి యూజ్ అవుతాయి, లేదు అని అంటే రైస్ తెచ్చుకోవడానికి యూజ్ అవుతాయి, ఎలా అయినా యూజ్ అవుతాయండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి 500-600 గొప్పగా ఉంటాయి వాళ్ళు చేసిన savings. అది మనం 30 డేస్లో ఈజీగా సింపుల్గా ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ డే 1 అండి. Day 1 to day 5 each day 10 10 rupees save చేయండి. Day 1 to day 5 each day 10 10 rupees. Total 5 డేస్కి 50 రూపీస్ అవుతుంది. డే 6 నుంచి డే 10th వరకు ఫస్ట్ 5 డేస్ చేసిన 10 రూపీస్కి ఇంకొక 5 రూపీస్ యాడ్ చేసి 15 రూపీస్ చేయండి. అంటే డే 6 15, డే 7 15, అట్లా డే 10th వరకు 15 రూపీస్. 6th to 10th చేసిన అమౌంట్ 75 రూపీస్ అవుతుంది. నెక్స్ట్ డే 11 నుంచి బిఫోర్ 5 డేస్ మనం 15 చేసాం కాబట్టి ఇంకొక 5 యాడ్ చేసి 20 రూపీస్ చేయండి. అలా ఒక 5 days day 11 to day 15 each day 20 rupees చేయండి. ఆ 5 డేస్లో చేసిన అమౌంట్ మనకి 100 రూపీస్ అవుతుంది. నెక్స్ట్ డే 16 నుంచి డే 20th వరకు ప్రీవియస్ మనం 20 రూపీస్ చేసాం కాబట్టి ఒక 5 రూపీస్ యాడ్ చేసి 25 రూపీస్ ఎవ్రీడే చేస్తే మనం 16th to 20th each day 25 rupees చేయాలి. అలా 5 డేస్ చేస్తే 125 రూపీస్ అవుతుంది. మనం ఇక్కడ 25 రూపీస్ చేసాం కాబట్టి నెక్స్ట్ 5 డేస్ 30 రూపీస్ ఈచ్ డే చేయాలి. అంటే 21st to 25th each day 30 rupees చేస్తే 150 రూపీస్ అవుతుంది. డే 26th to day 30th అంటే మంత్లో లాస్ట్ 5 డేస్ 30 రూపీస్కి ఇంకో 5 యాడ్ చేసి 35 35 పర్ డే ఆ 5 రూపీస్ చేస్తే 175 రూపీస్ అవుతుంది. సో టోటల్ ఇప్పుడు మనం 5 5 డేస్గా డివైడ్ చేసుకొని చేసిన అమౌంట్ savings మొత్తం 665 రూపీస్ అవుతుంది.
ఇదేమైనా పెద్ద కష్టంగా కనిపిస్తుందా అండి? చాలా ఈజీగా మనం ఎంతో ఖర్చు పెడుతుంటాము, డైలీ అన్నెసరీ ఖర్చులు ఎన్నో చేస్తుంటాము. కొంచెం ఆలోచించి savings చేయటం స్టార్ట్ చేసుకొని ఇది మనతో కానీ మన పిల్లలతోకైనా చేయించవచ్చు. savings అనేది వాళ్ళకు కూడా ఇది ఈజీగా ఉంటుంది కాబట్టి మన పిల్లలతో అయినా చేయించవచ్చు. మనం 1 మంత్ అయ్యేసరికి 665 రూపీస్ సేవ్ చేస్తాం. ఇలా సేవ్ చేసిన అమౌంట్ని మీకు నెక్స్ట్ మంత్ ఏదైనా ఎక్స్ట్రా ఖర్చు ఏదైనా వచ్చింది అనవసరంగా అని అనుకుంటే ఈ అమౌంట్ యూజ్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఈ అమౌంట్ ఇలాగే ఉంచి మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ సేమ్ రీస్టార్ట్ చేస్తూ వెళ్తే అలా ఒక 1 ఇయర్ అయ్యేసరికి మనం ఎంత సేవ్ చేయగలమండి? ఇయర్కి ఆల్మోస్ట్ 8,000 వరకు మనం సేవ్ చేయగలం. ఇయర్లీ 8,000 అంటే అప్పుడు అది పెద్ద అమౌంట్గా కనిపిస్తుంది. ఇది చిన్న అమౌంట్గానే కనిపించవచ్చు ఈరోజు. కానీ ఇలా మనం చేస్తూ వెళ్తే చిన్నగా ఎలాంటి బర్డన్ లేకుండా సింపుల్గా ఇలా ఫాలో అవుతూ చేస్తూ వెళ్తే మనకు 1 ఇయర్ అయ్యేసరికి 8,000 రూపీస్ కనిపిస్తుంది. అప్పుడు అది పెద్ద అమౌంటే కదండి. ఇదండి ఈరోజు video. ఈ video కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. Thanks for watching.